హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు అందరూ? అయితే చాలా బాగున్నాను. మీరు కూడా చాలా చాలా బాగుండాలని కోరుకుంటూ welcome back to my YouTube channel Supriya Avula. ఈరోజు మన వీడియో వచ్చేసి నేతి బొబ్బట్లు. ఫెస్టివల్ టైంలో మనం దేవుడికి ప్రసాదంగా అయితే పెడుతూ ఉంటాము. సో నేతి బొబ్బట్లు మనం ఎలా ఈజీగా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాము. ఇక్కడ నేను ఒక హాఫ్ కప్పు వరకు పచ్చనిపప్పును తీసుకొని వన్ అవర్ పాటు అయితే నానబెట్టుకున్నాను. ఇప్పుడు ఒక కుక్కర్ జార్ తీసుకొని అందులో వేసుకొని కొంచెం ఒక గ్లాస్ అయితే వాటర్ పోసుకొని లిడ్ పెట్టుకొని త్రీ టు ఫోర్ విజిల్స్ వచ్చేదాకా మనమైతే పప్పుని ఉడకనివ్వాలి. ఈలోపు మనం పిండిని ఎలా కలుపుకోవాలో చూద్దాము. ఇప్పుడు ఒక బౌల్ అయితే తీసుకొని అందులోకి రెండు కప్పుల వరకు గోధుమ పిండిని తీసుకోవాలి. ఇక్కడ నేను మైదాతో చేయట్లేదు, గోధుమ పిండితో చేస్తున్నాను, కొంచెం హెల్తీగా. ఈసారి నెక్స్ట్ టైం నేను మీకు మైదాతో కూడా చేసి చూపిస్తాను. ఇందులోకి కొంచెం సాల్ట్ని వేసుకోవాలి. అలాగే కొంచెం పసుపుని, మీరు పసుపు వేసుకోకపోయినా పర్లేదు, స్కిప్ చేసేయచ్చు. కొంచెం కలర్ రావడానికి అయితే నేను పసుపుని వేసాను. అలాగే ఒక స్పూన్ నెయ్యిని కూడా వేసుకొని మనం మిక్స్ చేసుకోవాలి. కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ సాఫ్ట్గా అయితే మనం చపాతీ ముద్దనైతే చేసుకోవాలి. మనం పిండి మొత్తాన్ని అయితే బాగా మిక్స్ చేసుకొని మెత్తగా అయితే మనం కలుపుకోవాలి. ఇక్కడ నేను ఒత్తి కూడా చూపిస్తున్నాను, ఇలాగ సాఫ్ట్గా అయితే ఉండాలి. ఇప్పుడు ఒక టూ అవర్స్ పాటు అయితే మనము నాననివ్వాలి పిండిని. ఈలోపు మనం ఆల్రెడీ పప్పుని ఉడకబెట్టుకున్నాం కదా, ఒకసారి ఉడికిందో లేదో చూద్దాము. జస్ట్ మనం పట్టుకొని ఇలా అన్నామంటే మనకి మెత్తగా అయితే అయిపోవాలి. ఇప్పుడు ఎక్సెస్ వాటర్ అన్నీ వంపేసుకుందాము ఒక స్ట్రైనర్ తీసుకొని. ఇప్పుడు ఈ పప్పుని మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇలాగ మనకి మెత్తగా అయితే ఉండాలి. ఇప్పుడు గ్యాస్ మీద ఒక ప్యాన్ అయితే పెట్టుకొని అందులోకి మనం ఏ కప్పుతో అయితే పచ్చనిపప్పు తీసుకున్నామో అదే కప్పుతోటి బెల్లాన్ని కూడా తీసుకోవాలి. నేను ఇక్కడ హాఫ్ కప్పు తీసుకున్నాను కాబట్టి హాఫ్ కప్పు బెల్లం వేసుకున్నాను. వాటర్ ఏమి యాడ్ చేయకుండా జస్ట్ బెల్లాన్ని కరగనివ్వాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ మిక్సీ పట్టి పెట్టుకున్న పప్పుని కూడా ఇందులో వేసేసి కలుపుకోవాలి. ఇక్కడ లూజ్ అయినా పర్లేదు, మన ఉడికే కొద్దీ మనకి గట్టి పడుతుంది. ఇక్కడ లో ఫ్లేమ్లో పెట్టుకొని మనమైతే ఉడకనివ్వాలి, ఎందుకంటే హై ఫ్లేమ్లో పెట్టాము అంటే మాడిపోతుంది పప్పు అనేది. ఇక్కడ లో ఫ్లేమ్లో పెట్టుకొని కలుపుకుంటూ మిక్స్ చేసుకుంటూ మనమైతే దగ్గరకు వచ్చే వరకు అయితే ఇక్కడ మనకి దగ్గరకైతే అయిపోయింది. ఇప్పుడు కంప్లీట్గా కూల్ చల్లారనివ్వాలి. చల్లారిచ్చిన తర్వాత చిన్న చిన్న బాల్స్గా అయితే చేసుకోవాలి. మనకి ఏ సైజు కావాలంటే ఆ సైజు బాల్స్ని అయితే చేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు మనం ఆల్రెడీ చపాతీ పిండి అయితే కలిపి పెట్టుకున్నాం కదా, ఇప్పుడైతే మనకి నానిపోయి ఉంటుంది. ఒకసారి మొత్తాన్ని కలుపుకోవాలి. ఇలా పిండి మొత్తాన్ని మిక్స్ అయిన తర్వాత ఒక ముద్ద అయితే తీసుకోవాలి.
ఒక ముద్దను తీసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా అనుకొని అందులోకి స్టఫింగ్ మనం పప్పు ముద్దనైతే ఇందులో పెట్టుకొని క్లోజ్ చేసుకోవాలి. కొంచెం పిండి ముద్దను చేసుకొని చపాతీలాగా ఒత్తుకొని అందులో అయినా మనము ఈ పప్పు ముద్దను పెట్టుకొని క్లోజ్ చేసుకున్నాము అంటే అలా కూడా చేసుకొని ఒత్తుకున్నాము అంటే అది కూడా బాగానే ఉంటుంది. మీకు ఏది ఈజీగా అనిపిస్తే అది ఫాలో అవ్వచ్చు. మీ దగ్గర అరిటాకు ఉంటే అరిటాకు తీసుకోండి, లేదంటే కవర్ అయినా తీసుకొని దానికి నెయ్యి అయితే అప్లై చేసుకొని మన చేతికి కూడా నెయ్యి అయితే అప్లై చేసుకొని ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఒత్తుకోండి. లేదు అంటే పూరి ప్లేస్తో అయినా ఒత్తుకోవచ్చు, చపాతీ కర్రతో అయినా ఒత్తుకోవచ్చు. నేను ఇక్కడ మీకు ఇంకో మెథడ్లో కూడా నేను మీకు చూపిస్తాను. ఇక్కడ నేనైతే అరిటాకు మీద పెట్టుకొని ఒత్తుకున్నాను, చేత్తోనే ఒత్తుకున్నాను. ఇప్పుడు మనం పెనం మీద వేసుకొని అటు ఇటు తిప్పుకుంటూ కాల్చుకోవాలి. వన్ సైడ్ మనం కాలిన తర్వాత ఇంకో సైడ్కి తిప్పుకున్న తర్వాత మనమైతే ఇక్కడ నెయ్యిని అయితే అప్లై చేసుకోవాలి. మనం నేతితో చేస్తున్నాం కాబట్టి నెయ్యిని అయితే మనం అప్లై చేసుకోవాలి. ఇలా నెయ్యిని అప్లై చేసిన తర్వాత మళ్ళీ ఇంకో సైడ్కి కూడా తిప్పుకొని ఇంకో సైడ్ కూడా నెయ్యి అయితే అప్లై చేయాలి. ఇలాగైతే మనము కాల్చుకోవాలి. ఇప్పుడైతే మనం పక్కన పెట్టుకుందాము. నేను ఇంకో మెథడ్లో చూపిస్తాను కదా, మనం ఏ కవర్ అయితే తీసుకొని అందుకు నెయ్యి అయితే అప్లై చేసుకొని మనం పిండి ముద్దలో స్టఫింగ్ అయితే పెట్టుకొని ఇప్పుడు మనం చపాతీ కర్రను అయితే తీసుకొని ఇలాగైతే ఒత్తుకున్నాము అంటే మనకి బొబ్బట్టు అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు మనం ఇలా తీసేసుకొని పెనం మీద కాల్ చేసుకోవడమే, చాలా ఈజీగా అయిపోతుంది. వన్ సైడ్ కాలిన తర్వాత ఇంకో సైడ్కి కూడా తిప్పుకుంటూ నెయ్యి అప్లై చేసుకుంటూ ఇంకో సైడ్ కూడా మనం కాల్చుకోవాలి. ఇలాగే అన్నీ కూడా ఈ విధంగానే చేసుకోవాలి. చాలా టేస్టీగా అయితే ఉంటుంది నేతి బొబ్బట్టు అయితే. ఇంకొక సైడ్ భక్షాలు కూడా అంటారు, నేతి బొబ్బట్లు అంటారు, భక్షాలు అంటారు. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. బాయ్.